Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆలూ బఠానీ కర్రీ మంచి గ్రేవీతో తక్కువ మసాలాతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే విధానాన్ని షేర్ చేస్తున్నాను. ముందుగా ఈ కర్రీ చేసుకోవడానికి మీడియం సైజు ఉండే 6 ఆలుగడ్డల్ని తీసుకున్నాను. వీటిని ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి. పెద్ద సైజు ఆలు తీసుకున్నట్లయితే ముక్కలుగా కట్ చేసి ఉడకబెట్టుకోవాలండి, బాగా ఉడుకుతాయి. వీటిని ఇలా తోలు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం మిక్సీ జార్లోకి 8 నుంచి 10 కాజు పీసెస్ని తీసుకోవాలి. ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడి. ఎండు కొబ్బరి ఉన్నా సరే అండి, చిన్నగా తరిగి తీసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ముందుగా పొడిగా చేసుకొని ఆ తర్వాత కొన్ని నీళ్ళను వేసి చూపిస్తున్న విధంగా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా పేస్ట్ని రెడీ చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మందపాటి కడాయిలోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నూనెను తీసుకోవాలి. నూనె వేడయ్యాక పావు స్పూన్ జీలకర్ర వేసి, జీలకర్ర వేగిన తర్వాత సన్నగా చిన్నగా కట్ చేసుకున్న 2 నుంచి 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి బాగా మెత్తబడి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీంట్లోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ అనేది మనకు పచ్చివాసన రాకుండా నిదానంగా బాగా వేగాలి. అల్లం పేస్ట్ బాగా వేగిన తర్వాత మీడియం సైజు ఉండే చిన్న టమాటోస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. టమాటోస్ని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు నూనెలో బాగా వేగనివ్వాలి. టమాటో అనేది కొంచెం వేగి మెత్తబడిన తర్వాత దీంట్లోకి ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసి ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా కలిపి మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని టమాటా గుజ్జు బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూపిస్తున్న విధంగా టమాటా గుజ్జు ఉడికిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న మసాలా గ్రేవీని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంకొక 10 నిమిషాలు మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మసాలాని ఉడికించుకోవాలి. మసాలా అనేది మనకు బాగా ఉడికి ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడు దీంట్లోకి ఒక కప్పు పచ్చి బఠానీని తీసుకోవాలి. పచ్చి బఠానీని ఈ మసాలాతో పాటు ఒక 5 నుంచి 10 నిమిషాలు బాగా నూనెలో వేగనివ్వాలి. పచ్చి బఠానీ మీరు కావాలంటే ఉడకబెట్టైనా కూడా తీసుకోవచ్చండి. డైరెక్ట్గా ఇలా పచ్చిగా వేసుకున్నట్లయితే ఒక 5 నిమిషాలు బాగా వేయించుకోవాలి. బఠానీ అనేది మనకు బాగా వేగిన తర్వాత పావు స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా పొడిని వేసుకోవాలి. ఈ పొడులన్నీ ఆయిల్లో ఒకసారి బాగా కలవాలి. ఒక 2 నిమిషాలు మసాలా పొడి మొత్తాన్ని ఆయిల్లో బఠానీతో పాటు బాగా వేయించుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా ఉడకపెట్టుకున్న ఆలుగడ్డని యాడ్ చేసుకోవాలి. ఆలు పీసెస్ అనేవి కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం కలుపుతూ ఉంటాం కదా, మధ్య మధ్యలో ఆలు పీసెస్ అనేవి చిన్నగా స్మాష్ అయిపోతాయి. దీంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న 3 పచ్చిమిర్చి, ఒక 2 రెమ్మల కరివేపాకును వేసుకొని ఆలుతో పాటు బాగా మగ్గనివ్వాలి. ఆలు అనేది ఒక 5 నుంచి 10 నిమిషాలు బాగా వేగి చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు దీంట్లోకి మన కన్సిస్టెన్సీ గ్రేవీ ఎలాగైతే కావాలనుకుంటున్నామో దాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అనేవి యాడ్ చేస్తున్నాను. మీకు గ్రేవీ ఎలాగైతే కావాలనుకుంటున్నారో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. కూరని ఒకసారి అడుగు భాగం నుంచి బాగా కలిపేసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత కర్రీ చూసినట్లయితే మనకు ఆయిల్ అనేది సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కర్రీలోకి ఒక స్పూన్ సన్నగా క్రష్ చేసి పెట్టుకున్న కసూరి మెంతిని వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండు వేసి 5 నిమిషాలు మూత పెట్టి కర్రీని ఉడికించుకోవాలి. అంతేనండి, మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మంచి గ్రేవీతో తక్కువ మసాలాతో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.